siricilla జిల్లాలో BRS దూకుడు, మూడో విడతలో Congress కు బిగ్ షాక్. తన సొంత నియోజకవర్గంలో పట్టు నిలుపుకున్న కేటీఆర్. మూడో విడతలో siricilla నియోజకవర్గంలో ఎనభై ఏడు సర్పంచ్ స్థానాలకు ఎన్నికలు. ఎన్నికలు జరిగిన ఎనభై ఏడు స్థానాల్లో నలభై మూడు సర్పంచ్ స్థానాలు గెలుచుకున్న BRS, పదిహేను స్థానాలకే పరిమితమైన Congress, పది సర్పంచ్ స్థానాలు గెలుచుకున్న బీజేపీ, పంతొమ్మిది సర్పంచ్ స్థానాల్లో ఇండిపెండెంట్ అభ్యర్థుల గెలుపు. సిరిసిల్లపై స్పెషల్ ఫోకస్ పెట్టిన BRS, Congress కు చుక్కలు చూపించిన కేటీఆర్. తెలంగాణ పంచాయతీ ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా Congress అత్యధిక సీట్లు గెలుచుకున్నప్పటికీ కూడా సిరిసిల్లలో మాత్రం ఆ పార్టీకి బిగ్ షాక్ తగిలింది. BRS వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సొంత నియోజకవర్గం సిరిసిల్లతో పాటు మొత్తం జిల్లాల్లో ఎక్కువ సర్పంచ్ స్థానాల్లో BRS బలపరిచిన అభ్యర్థులు విజయం సాధించారు. అధికార Congress హవాను తట్టుకొని తన కంచుకోటలో BRS వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అజేయమైన పట్టును నిరూపించుకున్నారు. మూడో విడత పంచాయతీ ఎన్నికల్లో భాగంగా siricilla నియోజకవర్గ పరిధిలోని ఎనభై ఏడు సర్పంచ్ స్థానాలకు జరిగిన పోరులో BRS ప్రభంజనం సృష్టించింది. అధికార పక్షం ఎన్ని వ్యూహాలు పన్నినా కేటీఆర్ దూకుడు ముందు Congress డీలా పడిపోయింది. క్షేత్రస్థాయిలో పార్టీ కేడర్ను సమన్వయం చేస్తూ Congress కు కోలుకోలేని షాక్ ఇచ్చింది. siricilla నియోజకవర్గంలో మూడో విడత ఎన్నికల ఫలితాలు అందరినీ ఆశ్చర్యపరిచాయి. మొత్తం ఎనభై ఏడు సర్పంచ్ స్థానాలకు ఎన్నికలు జరగగా BRS మద్దతుదారులు ఏకంగా నలభై మూడు స్థానాలను కైవసం చేసుకుని స్పష్టమైన ఆధిక్యాన్ని ప్రదర్శించారు. అధికారంలో ఉండి యంత్రాంగాన్ని తన గుప్పెంట్లో ఉంచుకున్న Congress పార్టీ కేవలం పదిహేను స్థానాలకే పరిమితమై మూడవ స్థానానికి పడిపోయింది. అటు బీజేపీ పది స్థానాలను గెలుచుకోగా పంతొమ్మిది స్థానాల్లో స్వతంత్రులు విజయం సాధించారు. అంటే నియోజకవర్గంలో దాదాపు యాభై శాతం గ్రామాలు కేటీఆర్ వెంటే ఉన్నాయి అని ఈ గణాంకాలు స్పష్టం చేస్తున్నాయి. అధికార పార్టీకి ఇది హెచ్చరిక లాంటి ఫలితంగా కనిపిస్తుంది. శాసనసభ ఎన్నికల తరువాత సిరిసిల్లలో BRS పట్టు సడలించింది అన్న విమర్శలకు కేటీఆర్ తన పనితీరుతో సమాధానం చెప్పారు. నియోజకవర్గంలో గడప గడపకు కేటీఆర్ చేసిన అభివృద్ధి పనులే ఈ విజయానికి పునాది వేశాయి అని BRS నేతలు చెబుతున్నారు. ఎన్నికల నోటిఫికేషన్ వచ్చినప్పటి నుంచి స్థానిక నేతలతో నిరంతరం టచ్ లో ఉంటూ అభ్యర్థుల ఎంపికలో ఆచితూచి అడుగులు వేశారు. ఇక Congress ప్రభుత్వం ఇచ్చిన హామీల అమలులో వైఫల్యాలను ప్రజల్లోకి తీసుకువెళ్లడంలో BRS విజయవంతమైంది. చేనేత కార్మికుల సంక్షేమ, పెండింగ్ ప్రాజెక్టుల అంశాలను ఎన్నికల ప్రచార అస్త్రాలుగా మార్చుకొని గ్రామ స్థాయిలో పార్టీ యంత్రాంగాన్ని ఉరుకులు పరుగులు పెట్టించి ఈ ఘన విజయాన్ని సొంతం చేసుకుంది. అధికార పార్టీగా కనీసం సగం సీట్లు గెలుచుకుంటాము అని భావించిన Congress కు సిరిసిల్లలో చుక్కలు కనిపించాయి. రాష్ట్ర వ్యాప్తంగా సానుకూల పవనాలు ఉన్నాయని చెప్పుకుంటున్న తరుణంలోనే కీలకమైన సిరిసిల్లలో పదిహేను సీట్లకే పరిమితం కావడం ఆ పార్టీ నాయకత్వ లోపాన్ని సూచిస్తోంది.
అంతర్గత విభేదాలు, అభ్యర్థుల ఎంపికలో సమన్వయ లోపం Congress ను దెబ్బతీశాయి. మరోవైపు పంతొమ్మిది స్థానాల్లో స్వతంత్రులు గెలుపొందారు. ప్రధాన పార్టీలపై అసంతృప్తిలో ఉన్న ఓటర్లు లేదా బలమైన స్థానిక నేతలు ఇండిపెండెంట్లుగా బరిలోకి దిగి సత్తా చాటారు. ఇక బీజేపీ సైతం పది స్థానాలతో తన ఉనికిని చాటుకోవడం భవిష్యత్తులో ఇక్కడ త్రిముఖ పోటీ తప్పదు అనే సంకేతాన్నిస్తుంది. ఈ పంచాయతీ ఎన్నికల ఫలితాలు తెలంగాణ రాజకీయాల్లో కీలక మలుపుగా మారుతాయి అనే చర్చ జరుగుతోంది. ముఖ్యంగా కేటీఆర్ రాజకీయ భవిష్యత్తుపై విమర్శలు చేసే వారికి ఈ ఫలితాలు ఒక గట్టి కౌంటర్ గా BRS భావిస్తోంది. అధికార పార్టీకి వ్యతిరేకంగా గ్రామీణ ఓటర్ తీర్పు ఇవ్వడం ప్రభుత్వ వ్యతిరేకతకు నిదర్శనము అని BRS అభిప్రాయపడుతోంది. ఈ గెలుపు ఇచ్చిన ఉత్సాహంతో రాబోయే మున్సిపల్ ఎంపీటీసీ ఎన్నికల్లో మరింత దూకుడు ప్రదర్శించేందుకు గులాబీ దళం సిద్ధమవుతోంది. మొత్తానికి siricilla జిల్లాలోని పల్లెపోరులో కేటీఆర్ దూకుడుకు Congress అడ్డంకులు సృష్టించలేకపోయింది.